రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధుల విడుదల కార్యక్రమం ఘనంగా జరిగింది. కూటమి ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని అర్హులైన రైతులకు చెక్కులను అందజేశారు. ఎన్టీఆర్ జిల్లా కవులూరులో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు. మైలవరం నియోజకవర్గంలో సుమారు 30 వేల మంది రైతులకు 20.19 కోట్ల పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. రైతే రాజు అన్న నినాదాన్ని కూటమి ప్రభుత్వం బలపరుస్తుందని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. కృష్ణా జిల్లా కంకిపాడు మార్కెట్ యార్డులో అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా 1,33,856 రైతు కుటుంబాలకు 89.66 కోట్ల రూపాయల విడుదల చేయనున్నట్లు తెలిపారు. బాపట్ల జిల్లా రేపల్లె మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో మంత్రులు కొలుసు పార్థసారథి, అనగాని సత్యప్రసాద్ పాల్గొని అర్హులైన రైతులకు చెక్కులను అందజేశారు. ఈ పథకంతో రైతుల కళ్లల్లో ఆనందం చూస్తున్నామని సంతోషం వ్యక్తం చేశారు. కోనసీమ జిల్లా కోమానపల్లి గ్రామంలో ప్రభుత్వ విప్ దాట్ల బుచ్చిబాబు ఆధ్వర్యంలో ప్రధాని Modi, CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్ల చిత్రపటాలను ధాన్యంతో అభిషేకించారు. పి గన్నవరంలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. కాకినాడ జిల్లా తుని, ప్రకాశం జిల్లా కొత్తపట్నంలో స్థానిక ఎమ్మెల్యేలు నిర్వహించిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పాల్గొని రైతులకు చెక్కులను అందజేశారు. చెప్పినట్లుగానే కూటమి ప్రభుత్వం రైతులకిచ్చిన హామీలను అమలు చేస్తుందన్నారు.
ఇది అనతర సాధ్యపడిన విషయం అని చెప్పి వైఎస్ఆర్ ఎన్నో ప్రగల్భాలు పలికింది. మరి ఈరోజు అవన్నిటినీ కూడా అధిగమించి ఒక్కొక్కటిగా మరి సూపర్ 6లో హామీలు ఇచ్చినవన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తుంటే వాళ్ళకి మతి భ్రమించి ఏవో జనం వద్దకు వెళ్ళి విషం చిమ్ముతూ ఉన్నారు. ప్రజలు వాళ్ళని పట్టించుకోవట్లేదన్న విషయాన్ని కూడా గమనించకుండా అభియోగాలు ప్రజల మధ్యకి వెళ్ళి చేస్తూ ఉన్నారు.
అన్నదాతల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద ఉంది. ఏ పార్టీ అయినా కానివ్వండి, ప్రతి ప్రభుత్వం మీద కూడా, ప్రతి రాజకీయ నాయకుడి మీద, ప్రతి అధికారి మీద కూడా ఆ బాధ్యత ఉందని చెప్పేసి మనం చేస్తాను నేను. గత ప్రభుత్వంలో 13,500 రూపాయలు ఇచ్చేసి చేతులు కడిగేస్తున్నారు. చేతులు కడుక్కుని వాళ్ళు చాలా గర్వంగా భావించారు, నేను ఇచ్చేశాను, నా మేనిఫెస్టో రైతు భరోసా ఇస్తానని చెప్పేసి నేను ఇచ్చేశాను అనుకున్నారు. రైతుల దగ్గర కొన్న ధాన్యానికి కూడా సరైన సమయానికి డబ్బులు ఇవ్వకపోతే నీ 13,500 ఎందుకు ఉపయోగపడితే ఒకసారి ఆలోచించేయండి. ప్రభుత్వం మన రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా మొత్తం ప్రతి గింజని కూడా కొనేసి పైసలన్నింటినీ కూడా 24, 48 గంటలు ఇచ్చిన ప్రభుత్వం దేశంలో మన ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాం.